ఇక్కడ ఒక నిమిషం, ఇక్కడ ఒక కామెడీ సీన్ అండి. నిన్న అసలు దారుణం ఇది. నిన్న match జరిగింది, వర్షం పడింది. వర్షం పడిన గంట తర్వాత కూడా గ్రౌండ్ రెడీ చేయలేకపోయారు హైదరాబాద్ వాళ్ళు. ఈ హెచ్సిఏ ఆయన పేరు ఏందో ఉంటుంది, రెడ్డి ఏదో, జగన్మోహన్ రెడ్డి ఏదో పేరు ఉంటుంది, ఆయనకి టికెట్లు ఇవ్వలేదని చెప్పి అలిగాడు.
జస్ట్ జగన్ జగన్
కానీ అప్పట్లో వర్షం, ఇప్పుడు బెంగళూరులో చిన్నస్వామి స్టేడియంలో వర్షం కుంభవృష్టి, 10 గంటల వర్షం పడినా 10 నిమిషాల్లో గ్రౌండ్ క్లియర్ చేస్తారు. మనకి ఇక్కడ నిన్న వర్షం పెద్ద తుఫాన్ ఏం రాలా, ఒక 10 నిమిషాలు వర్షం పడింది అంతే. 10 నిమిషాలు వర్షం పడితే గ్రౌండ్ మొత్తం కప్పడానికి ఇవి లేవు తెలుసా మన దగ్గర. వీటిని ఏమంటారు, ఏదో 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 కవర్లు అంటారు.
ఇక్కడ చూడండి, కవర్ లేదు,
గ్రౌండ్ మొత్తం కప్పడానికి కవర్ లేవు హైదరాబాద్ అసోసియేషన్ దగ్గర,
కవరే దిక్కు లేదు, పైగా పొంగడాలు.
హెచ్సిఏ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ దగ్గర దిక్కులేవు. అసలే ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్ నుంచి దాదాపు పోయింది. నిన్న match ఏదో బాగా ఆడారు, ఢిల్లీని తక్కువ స్కోర్కి కట్టడి చేశారు. 130 అంత టార్గెట్ కళ్ళు మూసుకొని కొట్టేస్తుండే మనోళ్ళు. అరే గెలిచే match అనుకుంటే వర్షం, ఆ సరే కాసేపేగా వర్షం తగ్గిపోద్ది అనుకుంటే వర్షం తగ్గిపోయిన తర్వాత గ్రౌండ్ రెడీ చేయలేని దీనస్థితిలో ఉంది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. మరి ఏం పట్టించుకుంటున్నారో మీ రాజకీయాలతో మీ కుళ్ళుతో? ఇక్కడి నుంచి ఐపీఎల్ కనుక వెళ్ళిపోయి ఎస్ఆర్హెచ్ టీం మేము ఇక్కడ ఆడమని చెప్పి వెళ్ళిపోతే మాత్రం ఇక మనకి హైదరాబాద్ క్రికెట్ గ్రౌండ్ ఉంది చూసారా, దాన్ని మొత్తం ఇట్లా పిల్లలు ఆడుకోవడం తప్ప దేనికి పనికిరాదు అది. అలాగే తెచ్చుకోకండి దయచేసి.